ఓకే అన్న, ఇంకోటి, ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకొని మీరు ఉన్నారు, తర్వాత కూడా గుడి, ఏ గుడి అన్నది, గుడి కాడ కూడా ఏదో పూజలు చేస్తామని విన్నా.
గుడి పోతరాజు సామాన్ పూజ చేస్తా, అయ్యప్ప పూజ చేస్తా,
ఓకే, మీ ఇప్పుడు పర్సనల్గా అన్న నువ్వు డ్రింక్ చేస్తావా అన్న?
డ్రింక్ ఎప్పుడో ఒకసారి చేస్తా.
ఇప్పుడు ఒకసారి మొత్తం
రెగ్యులర్గా నేనేం తాగానన్నా, నేను తాగుతాను కాదు. నా పైసలతో నేను ఎప్పుడు కొనుక్కోను. ఎవరైనా నువ్వు దావత్ ఇస్తా అంటే తాగుతా. నా పైసలతో నేను తాగా, ఎందుకు ఖర్చు పెట్టుకోవాలి? నేను ఖర్చు పెట్టాను అట్లా వేస్ట్ పైసలు పెట్టా. నువ్వు తాపిస్తా అంటే నీ ఇష్టం మర్యాద నేను కాదన్నా. నేను మంచి బాటలు చెప్తా, ఒక పెగ్గు వేసుకుంటా, తింటా, వెళ్ళిపోతా. నేను నా ఇష్టపూరితంగా
ఫుల్ బాటిల్ తాగుతాడా తల్వార్ శివ అన్న, లేదంటే ఒక్క పెగ్గుతోనే సరిపెట్టుకునే
నేను అంత పీపగానైతే ఏం కాదు. కానీ
అన్న? ఇంట్లో ఏ మందు బాటిల్ ఉంటాయి చెప్పన్న రెగ్యులర్ గా మీ ఇంట్లో?
ఇప్పుడు నీకు సవాల్ చేస్తా, ఇంట్లో వీడియో కాల్ చెల్లెలు ఉంది, వీడియో కాల్ చేయమంటే చేస్తా. ఏ అల్మారి ఇప్పితే దానిలో నీకు ఏమైనా వెళ్తే ఫుల్ బాటిల్ వెళ్ళినాయి అనుకో, నేను నీకు గులాం.
అన్న ఒక్కని మీద తాగుతావా? ఇంట్లో ఏమేం తెచ్చుకుంటావు అన్న?
ఏ నాకు అలవాటు లేవు అన్న. ఒక్కొని ఐస్ క్యూబ్స్ వేసుకొని తందూరులు గిందూరులు పెట్టుకొని తాగా.
స్టఫ్ ఏం తింటావు చెప్పన్న?
ఎవరైనా ఫ్రెండ్ ఎవరైనా కలిస్తే తాగుదామారా అంటే తాగుదాం తాగుదాం పైసలు లేవు అని చెప్తా. ఏ మనం చూసుకోరా అంటే చూసుకుంటా తప్ప అంతకంటే మించి ఇంట్లో ప్రత్యేకంగా బ్రాండెడ్ బాటిళ్ళు, యుఎస్ బాటిళ్ళు, ఆ కొనేవి గోవావి బాటలు పెట్టుకొని పెగ్గులు పోసుకొని తాగే అంత నేను అంత పెద్ద కాదు.
అన్న నువ్వు ఇంట్లో కూర్చొని తాగేటప్పుడు స్టఫ్ ఏం పెట్టుకుంటావు చెప్పన్న?
స్టఫా ఇంట్లో మమ్మీకి అడిగితే ఆమ్లెట్ వేసి ఇస్తారు.
ఆమ్లెట్ అయినా మేక పిచ్చలు అవి ఇవి?
మేక పిచ్చలు మెంతం కూర అవి అయితే తినా అన్న. పురాణ పూలు కూడా తింటా. ఎప్పుడైనా ఎండల ఫుల్ పోయినా నాకు
అన్న నీకు ఇష్టమైంది మందుల స్టఫ్ మేక పిచ్చలా లేదా పిచ్చగుడ్లు?
చేయలేనన్న. నాకు ఇష్టమైన మేక పిచ్చలు కాదన్న, గోలా అన్న.
గోలా అంటే
తలకాయల మధ్యలో ఉంటుంది గోలా అని, ఇక్కడ గోలా ఉంటుంది. గోలా అంటే ఇష్టం అన్న, మేక పిచ్చలు కాదన్న.
కాదా?
మేక పిచ్చలు మెంతం కూర నేను తినా కానీ గోలా తింటా.
ఓకే అన్న, శివాకి ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఒకే సపోర్టు ఒకే తీరుగా చూస్తాడా? ఫ్యామిలీతో ఏదో బయటి వాళ్ళకి తెలియాలి కాబట్టి చెల్లెళ్ళని మంచిగా చూసుకున్నట్టు, మమ్మీ డాడీని మంచిగా చూసుకున్నట్టు యాక్టింగ్ చేస్తాడా శివ?
సవాల్కి జవాబు చెప్తా. ఎవరన్నా పోయి కనుక్కోండి, బిల్డింగ్లు ఉన్న వాళ్ళని, బిల్డింగ్లో ఉన్న తుర్కోలు ఉన్నారు, చుట్టుపక్కల ఉన్న తుర్కోలు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, షాప్ దగ్గర చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు, చెల్లె వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. ఈక్వల్గా చూస్తాను, ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటా చెల్లెళ్ళని కానీ మమ్మీ డాడీని కానీ. ఇప్పటిదాకా వాళ్ళు కష్టపడ్డది ఒక ఎత్తు అయితే, వాళ్ళ కష్టం కలిగొద్దు, వాళ్ళు కూర్చొని తినాలి మా అమ్మ నాన్న అని చెప్పేసి ఆ కష్టంలోనే తల్లాడు కూడా తిరుగుతా తప్ప ఎప్పుడే కానీ వాళ్ళని బాధ పెట్టుడు, పెద్ద చెల్లెని ఎక్కువ చిన్న చెల్లెని తక్కువ అని ఎప్పుడు ఏ రోజు చూడను. అట్లా ఈక్వల్గా చూస్తా వాళ్ళిద్దరిని, ఈక్వల్గా చూస్తా. మొన్న చెల్లెలకి పెళ్లి చేసినప్పుడు గిట పెద్ద చెల్లెల్ని గిట కూర్చోబెట్టి ఏమన్నా అంటే కరోనా టైంలో నీకు అంత గ్రాండ్గా చేయలేకపోయినా, చేసి ఇచ్చిన అట్లా అయినా కానీ నాతో ఉన్న కాడికి చేసి ఇచ్చిన. ఇప్పుడు నేను చెల్లెలది చిన్న చెల్లెలది గ్రాండ్గా చేస్తున్నా, నీకేమైనా ఇబ్బంది ఉందంటే లే అన్న నువ్వు ఆ టైంలో కూడా నాకు మంచిగా చేసి ఇచ్చినావు, ఈ చెల్లె ఇప్పుడు చిన్న చెల్లెలది నువ్వు గ్రాండ్గా చేస్తే నాకు అది ఆనందమే అన్న, చెయ్యి అన్న అని చెప్పి రిక్వెస్ట్. ఆ విధంగా నేను చేసిన. కానీ ఇప్పటిదాకా చిన్న చెల్లెలు కానీ పెద్ద చెల్లెలు కానీ మమ్మీ డాడీని కానీ ఏ రోజు కానీ నేను బాధ పెట్టలేదు.
సూపర్ అన్న. ఇంకోటి, అమ్మాయిలు అంటే రెస్పెక్టా లేదంటే అమ్మాయిల్ని ఆట బొమ్మల్లా చూస్తాడా శివ? డెఫినెట్గా.
డెఫినెట్గా అంతే చూస్తాను.
ఓకే.
నాకు ఇప్పుడు ఎవరిని పిలిచినా, ఇప్పుడు ఎవరైనా మీ నుంచి మీ స్టూడియో నుంచి కాల్ వచ్చింది, కాల్ వచ్చినప్పుడు అన్న నేను ఇట్లా మాట్లాడుతున్నా అంటే ఆ చెప్పండి అమ్మ అన్న, మీ రికార్డులలో కూడా చూసుకోండి, ఆమె రికార్డు ఆమె ఫోన్లో రికార్డ్ అయితే రికార్డ్ కూడా నేను అమ్మ తప్ప నేను ఏమన్నా మాట్లాడినా చెప్పండి సిస్టర్ అని చెప్పి గెస్ట్ ఆ మాటలు కూడా మాట్లాడలేను నేను. ఆ చెప్పండి అమ్మ అని చెప్పి మాట్లాడను. ఎవరు నా ఫోన్కి ఎవరు లేడీస్ ఫోన్ చేసినా కానీ అమ్మ అనే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను.
నెక్స్ట్ మీరు ఇప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, చాలా మంది శత్రువులు ఉన్నారు నీకు.
చాలా మంది లేరా, నాకు కొద్ది మందే ఉన్నారు. ఆ కొద్ది మంది ఎట్లున్నారంటే నేను పోతరాజు వేషం వేయకపోతే కొంచెంమంది సైలెంట్ అయిపోతారు. నేను వాళ్ళ ముంగట వీడియోస్ కానీ పోతరాజు వేషంలో గావు పట్టడు కానీ వాళ్ళు వేసే ఏరియాలో నేను రాకపోతే వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇక శత్రువులు అనేటోడు ఉండడు. ఇక నాకు
అంటే ఎదుగుతున్నామని శత్రువులు అనుకోవచ్చా, లేదంటే వేరే విధంగా ఏదన్నా?
ఎదుగుతున్నానే శత్రువులు. ఇక ఇప్పుడు నేను మెయిన్గా వచ్చే దగ్గరికే నేను బి రెడీ అయ్యి వస్తా. ఇక అప్పుడు నేను రాకపోతే వాడు హైలైట్ అయ్యేది ఆయననే కదా. ఇప్పుడు నేను రాకపోతేనే హైలైట్ అయ్యేది ఆయననే, ఆ రావద్దని అనుకుంటారు. ఇప్పుడు నేను పోకపోతే వాళ్ళు హైలైట్ అవుతారు. ఇక నేను పోతున్నందుకే నేను శత్రువు అవుతున్నా
ఓకే, అది పక్కన పెడతాను. ఇప్పుడు మీరు ఏదైతే పోతురాజుది కావచ్చు, లేదంటే ఇప్పుడు మీరు ఫస్ట్ పూజలు చేయడం కావచ్చు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎక్కడి నుంచి, ఏంది అసలు ప్రాసెస్ ఏంది? దాని తర్వాత కూడా మీరు ఇప్పుడు ఈ ఆటల్ని కొరుకుతున్నారు, ఏమవ్వదా మీకు?
అన్న.
ఎట్లా పండ్ల బలం ఎట్లా?
అవుతుందన్న, యాటలు కొరకడం వల్ల కొంచెం రక్తం బయటికి వెళ్ళిపోతుంది, కొంచెం రక్తం లోపలికి వచ్చేస్తుంది, ఇన్ఫెక్షన్ వేడి అనేది అవుతుంది, కొంచెం అరగడం, అన్నం అరగకపోవడము, కడుపు నొప్పి రావడం అప్పుడప్పుడు. డాక్టర్ దగ్గర పచ్చి బ్లడ్ అది తాగడం వల్ల అంటే అది ఎక్కువ శాతంగా బయటికే వెళ్ళిపోతుంది.
పచ్చి బ్లడ్ తాగొద్దు.
అది కొద్దిగా ఎంతో కొంత అయితే లోపలికి వెళ్తుంది. అది వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం వేడి వేడి కురుపులు రావడము, అన్నం అరగకపోవడము, హెల్త్ ఇష్యూ, కడుపు లోపల
లోపట్న పైన? ఆహా.
కడుపు లోపలికి వెళ్ళి అది ఇన్ఫెక్షన్ లెక్క అవ్వడం, ఫుడ్ ఇన్ఫెక్షన్ లాగా పోయి కడుపు బాగా నొప్పి లేవడం, ఒక 5-6 రోజులు వేస్తుంది. హాస్పిటల్ పోయి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ ఎట్లుంది అట్లా చేసుకుంటాం.
కాదన్నా, ఇప్పుడు తోలు ఇంత దొడ్డు ఉంటుంది మేక తోలు,
అవునన్న, ఇక్కడ నుంచి ఇక్కడ పట్టే వాళ్ళు చింపరు కదన్న, ఇక్కడ ఎంత వరకైనా రాదు ఇది.
ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే?
ఇక్కడ నుంచి స్టార్ట్ ఆ పెదవుల కాడ నుంచి వస్తుంది అన్న.
పెదవుల కాడ నుంచి అయినా సరే ఎట్లా వస్తుంది అన్నా?
ఆ టైంకి ఆ దేవుడు ఎట్లా చేపియాలో అట్లా చేయించుకుంటాడు అన్న. మీరు చూడండి, కావాలంటే వీడియోస్లలో చూడండి, ఎక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ నుంచి ఎండ్ అవుతుందో చూడండి అన్న.
నేను అనుకున్నది ఏం చెప్పాలన్నా, ఫుల్ తాగేసి ఉంటారేమో, మత్తులు ఏం అర్థం కాక నేను అనుకున్నది.
అన్న మీరు అడిగిన మాట మస్తుంది. ఈ వీడియోని పురాణపుల్ కిషన్ కాక ఇంటి దగ్గర ఉన్న మొత్తం పబ్లిక్ అంతా చూస్తుండొచ్చు రిలీజ్ అయిన తర్వాత.
నేను నిష్టంగా పోయి అక్కడ ఒక్క పొద్దు ఉండి తయారయ్యేటప్పుడు నా ఎంబడి తీసుకెళ్ళిన నా తమ్ముళ్ళ కంటే ఎక్కువ నాకు పురాణపూల్ కిషన్ కాక వాళ్ళ కొడుకులే కానీ తమ్ముళ్ళే కానీ అక్కడున్న యూతే కానీ వాళ్ళే రెడీ చేస్తారు నన్ను. ఒక్క చుక్క మందు కాదన్న, మంచి నీళ్ళు గిట్ట ముట్టాను నేను యాటగావు పట్టేటప్పుడు. యాటగావు అయిపోయిన తర్వాతనే ఒక కూల్ వాటర్ బాటిల్ కొబ్బరి నీళ్ళు తాపిస్తే తప్ప నాకు ఎలాంటి మందు తాపియరు వాళ్ళు. నేను ఎలాంటి మందు కూడా తీసుకోను.
అయితే అన్న నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే శివన్న, నేను ఈ రోజు నువ్వు చెప్పింది నేను నమ్మొచ్చు, అట్లానే నువ్వు చేసినావని నేను అన్నా.
జోషులు వచ్చి యాటం కొరుకుతానంటారు అన్న.
నేను ఏమంటున్నా అంటే ఎలిగేషన్స్ నేను క్వశ్చన్ చేస్తున్నా.
అన్న
రేపొద్దున నిజంగానే రెడ్ హ్యాండ్గా శివన్న నా కళ్ళ ముందు అయింది అనుకో, నేను అక్కడే డైరెక్ట్గా వీడియో తీయాల్సి వస్తుందేమో మేబీ.
తీయచ్చు అన్న. దీనికి నేను ఒప్పుకుంటానన్న. ఎందుకంటే యాటగావు పట్టేటప్పుడు కొంతమంది మందాయి జోషులో పోయి ఆ జోషుల నిషాలా చేసేస్తారు కదా, ఆ నిషాలా చేసే వ్యక్తిని నేను కాదన్న. నేను ఒక పొద్దుండే యాటగావును పడతా, ఒక పొద్దుండే యాటగావు కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతా తప్ప మందు తాగడం లాంటిది అలాంటిది మాత్రం చెయ్యను
ఓకే, మీ ఇంటికి బాగు చేయడానికి రోజుకి ఎంతమంది వస్తుంటారు?
అన్న. అన్న
ఇది చేయాలి అది చేయాలి, మాకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది.
బాగా చేయడం ఇంటికైతే అంత జల్లి అయితే అంత పబ్లిక్ అయితే రాదు. ఆదివారం అయినా లేకపోతే ఏదైనా హాలిడే ఉన్న టైంకైనా ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు. వచ్చి చిన్న పిల్లలను తీసుకొచ్చి దిష్టి తీపించుకొని, నేను లేకపోతే మమ్మీతో దిష్టి తీపించుకొని అట్లా వెళ్తుంటారు.
మమ్మీ కూడా తీస్తుందా?
మమ్మీ కూడా తీస్తుంటారు. మమ్మీ ఇస్త్రీ షాప్లోనే ఎవరికైనా బాగాలేకపోతే ఉప్పు తీసేయడం లాంటిది, గుడ్లు తీసేయడం లాంటిది, ఇక అట్లా మమ్మీ ఇంట్లో ఎవరైనా దిష్టి తగిలి వస్తే దిష్టి తీసేసి పంపిస్తుంటారు.
ఓకే, శివ చేయి 10 మందికి పెట్టేదా, ఎవడన్నా పెడితే తినేదా?
నేను ఎవరు పెట్టింది తినా అన్న, నా రూపాయి నేనే తింటా కానీ ఎవరి పైసా అయితే నేను తినా.
ఇంతకుముందు ఎవరైనా తాగిపిస్తేనే తాగుతా అన్నావు.
తినిపించుడు అంటున్నావా అన్న?
అంటే నేను ఎందుకు ఈ మాట అడుగుతున్నా అంటున్నా, శివ దగ్గరికి ఎవరన్నా ఏదైనా పని మీద వస్తే ఆ కస్టమర్లు 10 రూపాయలు అడ్వాన్స్ ఇస్తే టీ పోస్తాడు, లేదంటే బయటికి అంటాడు.
ఈ మాట అయితే చేయను. వాళ్ళు 10 రూపాయలు తీసుకోను, నేను వాళ్ళకి 10 రూపాయలు ఇస్తేనే నేను టీ గిట ఏం పోయానన్న.
నీ దగ్గరికి వచ్చిన వాళ్ళే నాతో చెప్పారు ఈ విషయం.
మా మమ్మీ ఉంటే టీ వస్తుంది, నేనుంటే పోయి
వాళ్ళు ఓకే ఓకే వీళ్ళు కస్టమర్ మనకు ఓకే అయ్యారు, అడ్వాన్స్ ఇస్తారంటే వాళ్ళని మంచిగా చూసుకుంటాడు. లేదు ఏ వీళ్ళు దిబ్బిరిగాలంటే ఫస్ట్ రా బాబు అన్నట్టు.
చేయనన్న. అట్లా ఎప్పుడు చెయ్య. ఒకవేళ చేయలే అన్న, చెయ్యను గిట్ట.
ఎవరు చేయలేదా? ఎందుకు వచ్చింది ఎలిగేషన్? ఎందుకు వచ్చింది మరి శివన్న మీద?
ఇక ఎవడని చెప్పుకుండొచ్చు అన్న అట్లా. ఇక తప్పులు నువ్వు తల మీద నోపుతున్నప్పుడు ఇక ఇంకొక రెండు పోయేటోడు రానికి అన్నట్టు చెప్తున్నాను.
అన్న ఒక్క విషయం ఇక్కడ, సంతోష్ అనే పర్సన్ కావాలని ఎలిగేషన్ చేస్తుండ అనిపిస్తుందా?
ఏ ఎవడో ఒకడు ఇక ఒకటికి రెండు ఎక్కి చెప్పిండొచ్చు నీకు.
ఓకే, వస్తారు కదా ఇంటి దగ్గరికి అయితే కస్టమర్లు వస్తారు.
కస్టమర్లు అంటే కార్లలో దిగరన్న. ఎవరికైనా దిష్టి తగిలింది, ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే ఆడదాన్ని నిమ్మకాయో కొబ్బరికాయో తీపించుకోనికి వస్తారు. కానీ అట్లా కార్లలో వచ్చి పర్సనల్గా కూర్చొని నేను వాళ్ళకి ఏదో సెటప్ చేసి కూర్చోబెట్టి వీళ్ళకి టీ దేండి కార్లలో వచ్చిర్రు అట్లా అయితే ఎవరికి చెప్పము, చెయ్యం గిట. ఇంటికి వస్తే ఎవరైనా నీళ్ళు అడిగితే నువ్వు ఇంటికి వచ్చినావు, ఏదైనా పోతరాజం గురించి వచ్చినావు, మొత్తం గంప గుత్త మాట్లాడడానికి వచ్చినావు, మొత్తం అదేంది పలారం బండి పోతరాలు బోనం ఎత్తుకునే ఆమె బ్యాండ్ అట్లా వాళ్ళని వస్తే
నీ దగ్గర నేను వాళ్ళని అనట్లేదు, దయ్యాలు తీయాలు వదిలేదు ఇష్టోళ్ళు వస్తారు కదా నీ దగ్గరికి.
నా అంతే ఇంటికాడికి వాళ్ళు రాని అన్న. ఎందుకంటే ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని ఎక్కడికైనా రోడ్డు మీద పిలిచి మాట్లాడతా.
నువ్వు పోతావా? ఏ రూమ్లలో పిలిచి ఏడ మాట్లాడు?
ఏ రూమ్లలో పిలిచుడు అట్లా ఏం లేదు. ఏమైనా ఉంటే ఇంటి ముంగంటే మాట్లాడతా, లేదంటే ఇంట్లో హాల్లోనే కూర్చొని దేవుని ముంగంటే మాట్లాడి వాళ్ళది ఏం ప్రాబ్లం ఉందో చూస్తాను, అతను అయితే చేస్తా, లేకపోతే పంపించేస్తా.
మినిమం ఎంత తీసుకుంటావు అన్న?
మినిమం ఏం తీసుకోను అన్న, వాళ్ళు ఏమి ఇస్తే అదే తీసుకుంటా. ఇప్పటిదాకా నేను ఎవరి దగ్గర ఇంత అవుతుంది అంత అవుతుంది అని ఎవరికి చెప్పాలి. చెప్తే అట్లా ఏమైనా ఉంటే మాత్రం నేను రెడీ దానికి.
స్నానం చేయకుండా పక్క బట్టలకి లేచి పూజ మీద ఉన్నా అని చెప్పిన సందర్భాలు లేవన్నా ఫోన్లలో?
స్నానం చేయకుండా అంటే అర్థం కాలేదు.
వేరేటోళ్ళు ఫోన్లు చేస్తే నీ పూజ మీదనే ఉన్నా అమ్మా.
అట్లాంటివి ఎప్పుడు చెప్పుకోను నేను. అట్లాంటివి చేతనైతే ఏం చేయాలి. ఇప్పుడు నీ పూజ మీద ఉన్నా కంప్లీట్
ఇప్పుడు ఇక్కడ వండుకున్నావు అన్న, నిద్రలో ఉన్నావు, రాత్రి ఫుల్గా తాగి వండుకున్నావు అనుకుందాం, సరే లేట్గా లేచినావు, ఎవరైనా ఫోన్ చేశారు, అమ్మ బిజీ ఉన్నా, నీ పూజలే, పూజ చేస్తున్నా, పూజ మీద ఉన్నా, డిస్టర్బ్ చేయకని అంటావా లేదా?
అట్లా ఎప్పుడు అన్నా అసలు మాటలు కూడా నేను మాట్లాడా. నేను పూజలు ఉన్నా 24 గంటలు జపం పైన కూర్చుంటా, జపం అయిపోయినాక నీతో తర్వాత మాట్లాడతా. అసలు మాటలు ఏం మాట్లాడాను.
నీ పూజనే చేస్తున్నా.
అవన్నీ డైరెక్షన్ నేనేమి ఇయ్యను. నేను పొద్దున్న లేస్తే బాత్రూమ్ పోతే తానం చేసుకునే బయటకు వస్తాను.
ఓకే,
లేదంటే ఏమైనా ఒంట్లో బాగాలేకుంటే అట్లనే వండుకుంటా. కానీ కొన్ని నిద్రలు ఉండి ఫోన్లు అటెండ్ చేసి మాట్లాడి ఆ నీ చేస్తున్నా నీది అయిపోయింది కంప్లీట్ అయిపోయింది అసలు మాటలు అయితే ఎవరితో మాట్లాడి అసలు కంప్లీట్ అయ్యే చేతలు నేను చెయ్యాలి.
దయ్యాలు పడితే తీస్తావా అన్న?
ఎవరికైనా బాగాలేకపోతే ఇస్తాను,
నాకు దయ్యం ఉందా భూతం ఉందా? నాకు
ఏం లేదన్న నీ పైన. ఎవరైనా వచ్చి ఇట్లా ఓవర్ యాక్షన్ అన్న
ఇంతసేపు మాట్లాడుతున్నా కదా, ఏమనిపించింది నీకు?
ఏమనిపించింది అంటే ఏదున్నా నిజం నిజం మాట్లాడతావు, ఉన్నది మాట్లాడతావు, లేనిది మాట్లాడవు. నీకు ఏమైనా మనసులో అనిపించింది అంటే అది ముందర అడిగేస్తావు, కడిగేస్తావు. ఏ ముంగటోడు చెప్పకపోతే దాని పాయింట్ ఆఫ్ పట్టుకొని గుంజి కరెక్ట్గా అడుగుతావు మళ్ళీ, అంతేగాను. నాతను ఉన్నది ఏంది, దయ్యం బట్టి ముంగడికి వదులుకొచ్చి ఇట్లా ఇద్దరు చేతులు పట్టుకొని తీసుకొస్తే ఆయనకి ఏదో కొబ్బరికాయో నిమ్మకాయో ఏదో ఒకటి
ఏముందన్న నీ చేతిలో ఏదో ఉంటుంది మొత్తం మీద, అది ఇట్లా ఏదో నోట్లు ఇట్లా ఇట్లా అనగానే అమ్మాయి ఇట్లా పడిపోతుంది, ఏంది అది?
అన్న. చేతులు ఏముంటుంది అన్న,
ఏముంటుంది? ఏం మాయ ఉంటుంది
చేతులు ఏం లేదన్న నా తన మాయం ఏముంటుందా నా చేతిలో, నేనెందుకు నోట్లో ఏమి వింటుతా? ఒక్కో ఒక గుమ్మడి ఇప్పుడు పసుపు కుంకుమ వేసే పడిపోతారు కదా మనుషులు, నేనెందుకు అది ఇస్తా?
అన్న? ఏ అమ్మాయికి కావచ్చు అబ్బాయికి కావచ్చు, నువ్వు ఎప్పుడు దయ్యం పట్టిన వాళ్ళకి నోట్లో ఏదో వేసి ఇట్లా పోయేటట్టు చేయలేదన్న?
నోట్లో ఎందుకు వస్తారన్న? నోట్లో నిమ్మకాయ పెట్టినవచ్చు, నిమ్మకాయలు పెట్టిండొచ్చు, నోట్లో నిమ్మకాయలు పెట్టిండొచ్చు, నోట్లో నీళ్ళు గీళ్ళు అసలు ఎందుకు వస్తామన్న?
నీళ్ళ ఏదైనా ఉంటుందా మీ దగ్గర ఏదన్నా?
ఏం ఉండదన్న అసలు యాక్టివిటీస్ అయితే ఏం లేవు.